ట్రోల్ కథలు. రజిత కొమ్ము, కళాశాల ప్రిన్సిపాల్, సామాజిక వ్యాఖ్యాత. వారు దీని గురించి ఏం చెప్పారు? కోవిడ్ లాక్డౌన్లో సామాజిక మాధ్యమాల వాడకం ఉధృతంగా పెరిగింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటివే కాకుండా టిక్ టాక్ లాంటి యాప్స్ ఇంటర్నెట్ను వెల్లువలా ముంచెత్తాయి. సెల్ ఫోన్ శరీరంలో భాగంగా మారింది. కోట్ల మందికి ప్రాంతం, భాష, సామాజిక ఆర్థిక స్థితి, లింగ, వయస్సు, మతాలకు అతీతంగా టిక్ టాక్లో ఎన్నో కళలు ప్రదర్శించారు. వీడియోలు నిమిషాల నుండి సెకండ్లకు తగ్గి రీల్స్గా, షార్ట్స్గా మారాయి. సామాజిక మాధ్యమాల కోసం డేటా వాడడం నిత్యావసరంగా మారింది. వేల రకాల వంటలు, ముగ్గులు, హ్యాక్స్ దగ్గర నుండి క్లిష్టమైన సామాజిక రాజకీయ విశ్లేషణలు కూడా యూట్యూబ్ వేదికగా జరుగుతున్నాయి. ప్రభుత్వాలు మారడంలో కూడా సామాజిక మాధ్యమాల పాత్ర గణనీయంగా పెరిగింది. అయితే ఎంత సులభంగా వ్యక్తులు తమ అభిప్రాయాలను సామాజిక మాధ్యమాల్లో పంచుకుంటున్నారో అంతే ఈజీగా ఆ అభిప్రాయాలతో ఏకీభవించిన వాళ్ళ చేతుల్లో ట్రోల్ అవుతున్నారు. ట్రోలింగ్ అభిప్రాయాలను ఖండించడంతో ఆగిపోలేదు. వ్యక్తులను బాడీ షేమింగ్ చేయడం, బూతులు తిట్టడం, ఆ వ్యక్తుల కుటుంబ సభ్యులకు హాని కలిగిస్తామని, ఆ ఇంటి ఆడవాళ్లపై రేపులకు తెగబడతామని దాకా వచ్చింది. ట్రోలింగ్కి గురైన వాళ్ళలో విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. రాహుల్ గాంధీని పప్పు అని ట్రోల్ చేశారు. పవన్ కళ్యాణ్ జనసేనలో సభ్యులుగా ఉన్న పరిపక్వత లేని యువత కత్తి మహేష్ని, శ్రీరెడ్డి అనే నటిని బూతులతో ట్రోల్ చేశారు. దీనిలో ఒక ప్యాటర్న్ గమనించవచ్చు. ఎవరిని ఎందుకు ఏమని ట్రోల్ చేస్తున్నారంటే, సైన్స్ ఆధారంగా వాస్తవాలు మాట్లాడే వాళ్ళని, మతాన్ని, దేవుళ్ళని విమర్శించేవారిని సంస్కృతి సాంప్రదాయాల పేరుతో బూతులతో ట్రోల్ చేస్తున్నారు. ప్రభుత్వాలు, పోలీసు యంత్రాంగం ఇలాంటి ట్రోల్స్కు సా ప్రాధాన్యత ఇచ్చి కత్తి మహేష్ను నగర బహిష్కరణ చేసిన ఉదంతాలు చూశాము. ఇక ఆడవాళ్లపై ట్రోల్స్లో విపరీతమైన పితృస్వామ్య పోకడలు చూస్తున్నాం. ఎవరైనా స్త్రీ ఏ విషయంపైన రచ చర్చ చేసినా, మాట్లాడినా ముందు ఆమె కట్టు, బొట్టు, వేషధారణ, కుటుంబం, ఇతర వ్యక్తిగత విషయాలపైన టాపిక్ సంబంధం లేకున్నా విమర్శలు గుప్పిస్తున్నారు. ఇంకా కొందరు భౌతిక దాడులకు పాల్పడతామని బెదిరిస్తున్నారు. ఎంత చదువుకున్నా, పెద్ద ఉద్యోగాలు చేస్తూ సంపాదిస్తున్నా స్త్రీలు అణిగి మణిగి ఉండాలన్న ఆధిపత్య భావజాలం ట్రోల్స్లో కనిపిస్తుంది. సంప్రదాయబద్ధంగా చీర కట్టుకుని చంద్రయాన్ మిషన్లో పాల్గొని పాల్గొన్న మహిళా సైంటిస్టుల ఓవర్ గ్లోరిఫికేషన్ చూశాము. వాస్తవాలు మాట్లాడిన మహిళా జర్నలిస్టులు రానా అయూబ్, స్వాతి తులసి చందు లాంటి వాళ్ళ వ్యక్తిగత జీవితం పైన ట్రోల్స్ చేయడం చూశాము.
కామ్యా జానీ అనే మోడల్ కర్లీ టేల్స్ పేరుతో ఫుడ్ అండ్ ట్రావెల్ బ్లాగ్ నిర్వహిస్తుంది. ఇటీవల ఒడిశాలోని పూరీ జగన్నాథ మందిరం వీడియో చూపించింది. గుడిలోకి వెళ్లే ముందు అక్కడి ఒక అల్పాహార భోజనశాలలో టిఫిన్ చేయడానికి వెళ్ళింది. ఆ స్థలంలో బీఫ్, మటన్, ఇతర మాంసాహార వంటలు లభిస్తాయని వీడియోలో తెలిపింది. అంతే, ఆ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే బీఫ్ వండే స్థలానికి వెళ్ళిన ఆమెను గుడిలోకి ఎట్లా అనుమతిస్తారని వేల మంది ట్రోల్ చేశారు. ఆమెను తిరిగి పూరిలో అడుగు పెట్టనివ్వద్దని లక్షల కామెంట్లు వచ్చాయి. తాను బీఫ్ కానీ ఇతర మాంసాహారం తినలేదని, కేవలం కొద్దిగా దక్షిణాది టిఫిన్ మాత్రమే తిన్నానని ప్రూఫ్ చూపిస్తూ తిరిగి వీడియో చేసింది. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నందుకు క్షమాపణలు కోరింది. ట్రోల్స్ భయం వల్ల అనేక మంది సామాజిక రాజకీయ అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛను కోల్పోతున్నారు. ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో, మెజారిటీ మతతత్వం ఏ దాడులకు పాల్పడుతుందో అని పరిణామాలను ఊహించి మరీ వేల మంది మేధావులు నిశ్శబ్దంగా ఉండిపోతున్నారు. ట్రోల్స్ వల్ల మనస్తాపానికి గురైన కొందరు నటులు సోషల్ మీడియాకు దూరంగా ఉండిపోతున్నారు. అది బాధాకరం. ప్రజాస్వామ్య దేశంలో వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించే పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభుత్వ పాలనా యంత్రాంగం ప్రజలకు మద్దతుగా నిలబడాలి. కేసులు నమోదు చేసి శిక్షించాలి. సామాజిక మాధ్యమాల వ్యాప్తితో మనుషుల ఆలోచనల్లోని వెనుకబాటుతనం, స్వార్థపరమైన మనస్తత్వం ట్రోల్స్ ద్వారా వ్యక్తమవుతుంది. తమ దేశం, పుట్టిన ప్రాంతం, అవలంబించే మతం, తమ ఆహార సాంప్రదాయాలు మాత్రమే గొప్పవనుకునే సంకుచిత అనాగరిక ఆలోచనలకు ట్రోల్స్ ప్రతిరూపంగా మారాయి. దళిత, ముస్లిం, ఇతర బలహీన వర్గాలపై ఆధిపత్య ధోరణి, ఆక్షేపణ గమనిస్తాము. అలాగే మహిళల అభిప్రాయాలపై విమర్శల కన్నా వారి శారీరక భాగాలు, వస్త్రధారణ, అందం, జుట్టు, స్టైలింగ్ లాంటివి చర్చలకు దారితీయడం దురదృష్టకరం. ఇదండి ట్రోల్ కథలు అని చెప్పి మనకి రజిత కొమ్ము గారు, ఈయన కళాశాల ప్రిన్సిపల్, సామాజిక వ్యాఖ్యాత, ఆవిడ చెప్పినటువంటి అంత విన్నాం కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.